Praise Lord. This is Joshua Karravula from Abundant Life Fellowship. My spiritual father, Reverend Ratna Vijay Kumar Garu. Today we are discussing about Psalms chapter 119 and verse 171. అందరు బాగున్నారా? దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మరి ఉదయకాలపు శుభాలు ప్రకటిస్తున్నాను. నేను మీ జాషువా Karravula, సమృద్ధి జీవ సావాస ప్రార్థన మందిరం. I'm a believer. నేను ఒక విశ్వాసిని. హల్లెలూయా. ఈరోజు చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మరి మనము 119 అధ్యాయం నుంచి 171వ వచనం మరి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. అయితే దేవుడు నిన్ను నన్ను ఇంతవరకు కాచి కాపాడినందుకు దేవునికి సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించి బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే ఈ రోజును చూడక చాలామంది వెళ్ళిపోతున్నారండి. కానీ ఈ రోజును మనం చూస్తున్నామంటే మనము ఎంత ధన్యులం ఒకసారి ఆలోచన చేయండి. అయితే మనము వాక్యంలోనికి వెళ్ళినట్లయితే, నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీకు స్తోత్రమును ఉచ్చరించును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆ యొక్క భక్తుడు, కీర్తనకారుడు, ఆ దైవజనుడు మరి ఏమంటున్నాడంటే దేవునితో అంటాడు, దేవా యేసయ్య, మరి నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీకు స్తోత్రమును ఉచ్చరించును అంటున్నాడు. అంటే నీవు నీ కట్టడాలు అంటే నీ చట్టాలు ఏవైతే నీ న్యాయ విధులు ఉన్నాయో, ఆజ్ఞలు ఉన్నాయో, నీ చట్టాలు ఉన్నాయో వాటిని నీవు నాకు బోధించుతున్నావు, అంటే నాకు నేర్పుతున్నావు. హల్లెలూయా. అయితే నా పెదవులు అంటే నీకు స్తోత్రములు ఉచ్చరించు అంటే నా పెదవులను నీ కీర్తిని పలుకుతున్నాయని అంటున్నాడు. హల్లెలూయా. అంటే ప్రకటిస్తున్నాయని అంటున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం చూడండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క 119వ కీర్తనల రచయిత 9 సార్లు దేవుణ్ణి వేడుకున్నాడంటే, నాకు నేర్పించు, నేర్పించు, నేర్పించు అని. హల్లెలూయా. అయితే దేవుడు తనకు నేర్పాలని కోరాడు. హల్లెలూయా. అయితే దేవుడు అలా చేస్తున్నాడన్న నమ్మకం అతడిక్కడ వెలిబుచ్చుతున్నాడు. అలా చేస్తున్నాడన్న నమ్మకం అంటే నేర్పుతున్నాడన్న నమ్మకము ఈ ఒక వాక్యం ద్వారా ఈరోజు నీతో నాతో చెప్తున్నాడంటే దేవుని దగ్గర చెప్తున్నాడండి. హల్లెలూయా. చూడండి, అయితే దీన్ని గొప్ప స్తుతి కారణంగా భావిస్తున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క ఏదైతే సిచ్యువేషన్ ఉన్నదో అదే దాన్ని అట గొప్పగా, అంటే ఇది స్తుతి, దేవుని స్తుతించే దానికి ఇది ఒక పెద్ద బిగ్ కారణం, బిగ్ రీజన్గా ఈయన భావిస్తున్నాడండి. హల్లెలూయా. అయితే చూడంగా, అవును, మరి క్వశ్చన్ చూసినట్టయితే అవును ఇది నిజంగానే స్తుతి కారణమా చూడండి. అయితే మరి 94వ మరి అధ్యాయము 12వ వచనంలో ఇలా ఉంటుందండి. కీర్తన గ్రంథం 94వ అధ్యాయం 12వ వచనంలో, యెహోవా నీ చేత క్రమశిక్షణ పొందిన వ్యక్తులు ధన్యజీవులు. హల్లెలూయా. అయితే మీ చేత ఆ క్రమశిక్షణ డిసిప్లిన్ అయితే పొందిన వ్యక్తులు అట ధన్యజీవులు. ధర్మోపదేశం నీ వల్ల నేర్చుకునేవారు ధన్యజీవులు. ధర్మోపదేశం అంటే ఏది ధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది తప్పులు అని వీటి వివేచన, మంచి జ్ఞానం, వివేకం ఇవన్నీ నేర్చుకున్న వారట ధన్యజీవులు అట. అవునండి, హల్లెలూయా. దీన్ని బట్టి చూస్తే మరి ఇది నిజంగానే స్తుతి కారణముగా? అందుకోసమే అంటున్నాడు ఆ యొక్క రచయిత, ఇది నిజంగానే స్తుతికి కారణమని అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మరి మనము ఒకసారి ఆలోచన చేద్దామా, మరి ఇది స్తుతి కారణమా? ఓకే. అయితే చూడండి, మెయిన్ ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి. అయితే మనము దేవుని దగ్గర నేర్చుకునే ఆ ప్రతిదీ అయితే ఆ నేర్చుకున్న దాన్ని బట్టి అట ఆయన్ని స్తుతించవలసిందే. కానీ అంటే ఈరోజు నీవు నేను మళ్ళా ఇలా మనము బ్రతికున్నాము, ఒక మంచి జీవిస్తున్నాము, అందరిలో మంచి గౌరవంగా జీవిస్తున్నాము, మన నోట బూతులు రాణిస్తలేము, పాపాలు ఏం చేయట్లేదు, మంచి నీతిగా నిజాయితీగా పరిశుద్ధంగా బతుకుతున్నాం అని అంటే ఒక రకంగా నువ్వు ప్రాధేయపడితే దేవుడు నేర్పించినట్టే. ఆ నేర్పించిన వాటిని నువ్వు అమలు చేసుకున్నట్టే. అమలు చేసినావంటే నువ్వు ఆయన అడుగుజాడలలో నడుస్తున్నట్టే. హల్లెలూయా. చూసినావా? అయితే ఇవన్నీ జరుగుతున్నాయని అంటేనట, అయితే దీనికి మెయిన్ ఇంపార్టెంట్ అయితే నువ్వు ఇలా అనుకోవద్దట, నేనే ఇవన్నీ మనల్ని మనం అంటే ఇదంతా నా వల్లనే జరిగింది అని ఎప్పుడు అనుకోవద్దట. మనల్ని మనం పొగుడుకోవద్దట. ఇది కేవలము దేవుని వల్లే జరిగిందని ఆయనను మనం కొనియాడాలి తప్ప ఆయనను పక్కకు పెట్టి ఆయన దగ్గర నుంచే నేర్చుకొని నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో నువ్వు నీచమైన సిచ్యువేషన్లో కింద సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మరి ఆయనను వేడుకున్నప్పుడు, దేవుణ్ణి వేడుకున్నప్పుడు నీ జీవితం మారిందా లేదా? నీ జీవితం మారిన తర్వాత మరి నువ్వు ఆ యొక్క దేవుణ్ణి వేడుకున్న దేవుణ్ణి మర్చి ఈరోజు నా కష్టార్జితంతో నేను ఇట్లున్నానంటే అది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచన చేయండి. అదే అందుకే అంటున్నా, గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనము దేవుని దగ్గర నేర్చుకున్న <coughs> దాన్ని బట్టి ఆయన్ను స్తుతించవలసిందే కానీ మనల్ని మనమాట పొగడుకోకూడదు. మనం ఎప్పుడూ ఇది మాత్రం గుర్తుంచుకోవాలట. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప విషయం. మరి ఈరోజు మనము ఎలా ఉన్నాం? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్న చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందామా? దేవా మీకు వందనాలు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు మీరు వాక్యం ద్వారా మీరు నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా మీకు వందనాలు. అవును తండ్రి, ఇదిగో ప్రభువా తండ్రి, ఏది జరిగినా తండ్రి అది మీ దయ వల్లనే, మీ కృప వల్లనే ప్రభువా. అవును తండ్రి, తండ్రి మమ్మల్ని మేము జ్ఞానిని అనుకోవద్దు ప్రభువా. తండ్రి మమ్మల్ని మేము పొగడుకోవద్దు తండ్రి. మరి అట్టి ఆ యొక్క మీ అంత భయభక్తులు గల జీవితాన్ని మాకు దయచేయండి ప్రభువా.
యేసయ్య, గర్వం, అహంకారం మాలోకి రాకుండా మీ యొక్క వాక్యం చేత పరిశుద్ధంగా, నీతిగా, నిజాయితీగా జీవించే ఆ ధన్యత మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Thank you Lord, thank you. దేవుని యొక్క కృప నీకు నాకు మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.